కర్నూలు జిల్లా ఆదోని సిటీ అవుట్స్కట్స్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఆస్పరి బైపాస్ రోడ్లో బైకులు చెక్ చేస్తుండగా ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించడంతో పోలీసులు తనిఖీ చేయగా ఆరు వందల గ్రాములు గల బంగారు ఏపీ థర్టీ నైన్ ఈఎఫ్ లెవెన్ ట్వంటీ త్రీ గల కార్ నెంబర్లో బంగారం దొరకడం జరిగింది టూర్కు చెందినటువంటి ఫజిల్ సన్నాఫ్ అబ్దుల్ మాఫ్ అనే వ్యక్తి ద్వారా బంగారం పట్టుబట్టడం జరిగింది వ్యక్తిని అరెస్ట్ చేసి కార్ సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్కు తరలించడం జరిగిందని తెలిపారు అండి నిన్న సాయంత్రం ఐదున్నర నుంచి ఏడు గంటల మధ్యలో మనకు ఈ వెహికల్ చెకింగ్ చేస్తుండగా మాకు రాబడినటువంటి సమాచారం మేరకు మేము మా పోలీస్ స్టేషన్ సిబ్బందితో కలిసి వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఆస్పత్రి బైపాస్ ఆధ్వర్యలో మనకు ఒక క్రేటా కారు ఏపీ థర్టీ నైన్ ఈఎఫ్ డబల్ వన్ టూ త్రీ అనేటువంటి వైట్ క్రేటా కారు రుద్దుటూరు సైడ్ నుంచి మన ఆధునిక సైడ్ వస్తూ ఉండగా దాన్ని అనుమానం ఉంచి చెక్ చేస్తే అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఫజల్ సన్ ఆఫ్ అబ్దుల్ మునాఫ్ ఈ వ్యక్తి దగ్గర ఆరు వందల గ్రాములు గోల్డ్ అంటే ఒక్కొక్క బిస్కెట్ వంద గ్రాముల చొప్పున ఆరు బిస్కెట్లు మనకు దొరి దొరికినాయి బంగారు బిస్కెట్లు వీటిని మనము తనిఖీ చేసినప్పుడు బిల్స్ ఏమీ లేకుండా తరలిస్తున్నారనేటువంటి ఉద్దేశంతో మనకు ఈ బిస్కెట్లను సీజ్ చేసి మనం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి తదుపరి విచారణ నిమిత్తం పంపించడం జరిగింది ఈ బిస్కెట్లతో పాటు ఆ వ్యక్తి దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ అలాగే కార్ని కూడా మనం సీజ్ చేసి తదుపరి విచారణ నిమిత్తం మనం ఎంక్వైరీ చేస్తా ఉన్నాం సార్ వాటి విలువ ఎంత ఉందో సార్ వాటి విలువ దాదాపుగా అది ప్యూరిటీ వచ్చేసి ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం అది దాని విలువ వచ్చేసి అరవై లక్షలు ఉంటుంది అక్కడ వాళ్ళు పర్చేజ్ చేసి ఇక్కడ తీసుకొస్తున్నారనే అనే విషయం మనకు తెలిసింది అయితే ఇందులో బిల్స్ లేకపోవడం తోటి వెరిఫై చేయమని చెప్పేసి మనం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి తదుపరి విచారణ సార్ ఇక్కడ ఏ వ్యాపారకి తప్పిస్తున్నారు సమాచారం వచ్చిందా సార్ ఈ యొక్క ఫజిల్ అనేటువంటి వ్యక్తి గోల్డ్ వర్కర్ గోల్డ్ షాప్ వర్కర్ వాళ్ళన్న కూడా గోల్డ్ షాప్ ఉంది బజార్ ఆలోయీలో సో అదే షాప్కే వాళ్ళు తీసుకెళ్తున్నారు అన్నట్టు మనకు సమాచారం సార్ ఆధ్వర్లో చాలా వరకు జీరో సంబంధించి బంగారం తరలిస్తారు అంటే ట్రైన్లో కానీ వెహికల్స్లో కానీ సార్ అంటే పట్టుబడిన ప్రతిసారి కూడా వాళ్ళు అదే పని చేస్తున్నారు సార్ అంటే సీరియస్ రియాక్షన్ లేదు దీనిపై ఇప్పటి నుంచి తరలించే వారికి మీకు ఎలాంటి హెచ్చరికలు జారీ చేసుకోవాలి సో అందుకనే నాకు తెలిసి ఇంతవరకు ఆధ్వని పట్టణ చరిత్రలో పోలీసు వాళ్ళు గోల్డ్ జీరో బిజినెస్ గోల్డ్ నేను పట్టుకున్నది లేదనేది నాకున్నటువంటి సమాచారం సో మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కావచ్చు అలాగే మా డిఎస్పి గారి ఆదేశాల మేరకు సూచనల మేరకు కావచ్చు మేము నిన్న పట్టుకున్నటువంటిది దాదాపు ఆరు వందల గ్రాముల గోల్డ్ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మేము దాన్ని ఆ విధమైనటువంటి బిజినెస్కి వాళ్ళు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుండేది పరిస్థితి లేదు సో పట్టుకొని ఇమ్మీడియట్గా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి తదుపరిచే నిమిత్తం పంపించడం అంచనా విలువ వాటి అంచనా విలువ అరవై లక్షలు ఇప్పుడు నిన్న నిన్న ఉన్నటువంటి రేట్ వచ్చేసి గోల్డ్ తొంభై తొమ్మిది లక్షల అరవై అరవై ఆరు వేల ఆరు వందల అరవై రూపాయలు ఉంది వంద గ్రాముల గోల్డ్ సో ఈ గోల్డ్ రేటు చాలా పెరుగుతూ ఉంది కాబట్టి ఈ బిజినెస్ వైపు కొంతమంది మిగుతూ ఉన్నారు జీరో పర్సెంట్ బిజినెస్ అలవాట్లేదు సో అవగాహన లేకుండా అలాంటి బిజినెస్లు చేయొద్దు చట్ట ప్రకారం మాత్రమే మనం గోల్డ్ని కొనడం అమ్మడం చేయాల్సి ఉంటుంది సో దయచేసి అలాంటి చర్యలకు ఎవరు పాల్పడదని చెప్పి మేము తెలియజేస్తాము థ్యాంక్ యూ ರಾಜಶೇಖರ್ ರೆಡ್ಡಿ ಆದೋನಿ ಟೂ ಟೌನ್ ಸಿಂಕ್ ಯು